పెద్దమ్మ కొడుకు పెళ్లికి వస్తే ముగ్గురికి చీరలు కట్టించి వాళ్ళమ్మ మురిసిపోయింది. ముద్దుగా తయారైండ్రు. ఎవరి దిష్టి తగిలిందో నా బిడ్డలకు మమ్ములని దిక్కులేనోళ్లను చేసి వెళ్లిపోయిండ్రు. 2 నెలల్ల ఇద్దరం జాబ్ చేస్తాం. వచ్చి నిన్ను అమ్మను హైదరాబాద్కు తీసుకపోతాం నాయనా అంటూ చెప్పి బసెక్కిండ్రు. ఇట్లా నన్ను పూర్తిగా ఇడిసబెట్టేసి పోతారనుకోలేదు. అయ్యో పాపం ఎల్లయ్య, నీకు నలుగురు బిడ్డలేనా అని చాలా మంది మాట్లాడినా ఎన్నడూ బాధపడలేదు. నా నలుగురు కూతుళ్లు నిన్ను నలుగురిలో దర్జాగా నిలబెడతాం, నిన్ను గెలిపిస్తాం నాయనా అని నాకు కొండంత ధైర్యం చెప్పేవారు. ఒక బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి పంపి నెల కూడా కాకుండానే మిగతా ముగ్గురు బిడ్డలను దేవుడు తీసుకుపోయిండు అంటూ అంబిక, ఎల్లయ్యగౌడ్ దంపతులు గుండె వెలిసేలా రోదిస్తున్నారు. చెట్టంత బిడ్డలను పోగొట్టుకున్న వీరి బాధ చెప్పలేనిది. సోమవారం రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాగూడ సమీపంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో వికారాబాద్ జిల్లా యాలాల మండలం పరిధిలోని పెర్కంపల్లికి చెందిన తనూష, సాయిప్రియ, నందిని మృతి చెందిన విషయం తెలిసిందే. మంగళవారం సాక్షి ఎల్లయ్యగూడను కలిసి పరామర్శించే ప్రయత్నం చేయగా కూతుళ్ల గురించి విలపిస్తూ చెప్పిన జ్ఞాపకాలు. చదువులో ఎల్లప్పుడూ ముందుండేవారు. వారు బాగా సదివి నాకు ఫీజులు తగ్గించేవారు. అందరూ రికమెండేషన్లు అంటూ నాయకుల చుట్టూ తిరిగి ఫీజులు తగ్గించుకుంటే నా బిడ్డలు బాగా చదివి క్లాస్ ఫస్ట్ వచ్చేవారు. మా నాయన డ్రైవింగ్ చేస్తాడు. మేము బాగా సదువుతుండంగా ఫీజు తగ్గించడని సార్లను అడిగి తక్కువ చేయించేవారు. ఇంటర్ సదివేటప్పుడు యోగా నేర్చుకుని అంతా యోగా టీచర్లు అయ్యారు. వాళ్లే వేరే వాళ్లకు నేర్పించేటోళ్లు. కూతుళ్లను సదివించటానికే ఊర్లో నుంచి తాండూరు టౌన్కు వచ్చేశా. ఇప్పుడు వాళ్లు లేకపోతే నాకు దిక్కెవరు? నా బిడ్డలు బాగా సదివి నన్ను నలుగుట్లో గొప్పగా నిలబెడతామన్నారు. కానీ ఇట్లా మమ్ములనే ఒంటరోళ్లను చేసి పోతారనుకోలేదు. బాగా సదివించి కొలువులు చేస్తుంటే శతానయనంతో గొప్పగా పెళ్లిళ్లు చేసి అత్తగారింటికి సాగనంపుతాననుకున్నా. కానీ ఇట్లా జిల్లేడు చెట్టుకి పెళ్లిళ్లు చేసి ముగ్గురిని ఒకేసారి పాడెగట్టి సాగనంపుతాననుకోలేదు. మొన్న పెద్దమ్మ కొడుకు పెళ్లికి వస్తే ముగ్గురికి చీరలు కట్టి వాళ్ళమ్మ మురిసిపోయింది. ముద్దుగా తయారైండ్రు. ఎవరి దిష్టి తగిలిందో నా బిడ్డలకు మమ్ములని దిక్కులేనోళ్లను చేసి వెళ్లిపోయిండ్రు. 10వ తరగతి, ఇంటర్లో వచ్చిన మార్కులు చూసి సదువులో నా బిడ్డలు హుషారు సూసి కోటి ఉమెన్స్ కాలేజీలో మేడం ఫ్రీ సీటు ఇచ్చింది. నేను మంచి అంగి తొడుక్కోకపోయినా నా చిన్న బిడ్డ ఒప్పుకునేది కాదు. మంచి అంగి తొడిగి తలదువ్వి నుసుటికి బొట్టు పెట్టి భుజంపై తట్టేది. చెప్పులు పాతగా అయితే వాళ్లకు ఇచ్చిన ఖర్చులోకి మిగులబెట్టి కొత్త చెప్పులు తెచ్చేటోళ్లు. డ్రైవింగ్ చేయటానికి పోతే చాయ్ బిస్కెట్ కూడా తాగేటోన్ని కాదు. 10 రూపాయలు ఉంటే నా బిడ్డలకు పెన్ను కొనివ్వచ్చు. 20 రూపాయలు ఉంటే నోటు బుక్కు వస్తుంది కదా అనుకునేవాణ్ణి. వాళ్ళు హైదరాబాద్లో ఉన్నా కూడా రోజుకు 3 సార్లు ఫోన్ చేసేవారు. తిన్నావా, టీ తాగినవా నాయనా, ఇంటికి పోయినవా, తొందరగా ఇంటికి పో అంటూ గుర్తు చేస్తుండ్రి. 2 నెలల్లో ఇద్దరం జాబ్ చేస్తాం. వచ్చి నిన్ను అమ్మను హైదరాబాద్కి తీసుకపోతాం నాయనా అంటూ చెప్పి బసెక్కిండ్రు. ఇట్లా నన్ను పూర్తిగా ఇడసబెట్టి పోతారనుకోలేదు. ముగ్గురు బిడ్డలు ఎప్పుడూ ఒకేసారి బస్సుల పోలేదు. సాయిప్రియ రైల్లో పోతే ఇద్దరు బిడ్డలు బస్సులో పోతుండ్రి. ఇప్పుడే ఇట్లా ముగ్గురే ఒకేసారి బస్సుల పోయిండ్రు. తిరిగి రాలేదు. నా ధైర్యం మొత్తం వాళ్ళే. ఇప్పుడు వాళ్ళే లేకపోతే ఎట్లుండాల్నో ఏమీ అర్థం అయితలేదు అంటూ ఎల్లయ్యగౌడ్ కన్నీరు పెట్టుకుంటున్నాడు.